యజ్దానీ సేవా దృక్పథం కలిగిన యువకుడని, ఎంతో చురుకుగా పనిచేస్తాడని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరు పెద్ద బజార్లో యజ్దానీ స్థాపించిన మిడిల్ మాన్ సర్వీసెస్ ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మిడిల్ మాన్ సర్వీసెస్ పది మందికి ఉపాధి కల్పించాలని ఆయన ఆకాంక్షించారు. టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న తరుణంలో సామాన్యులకు సేవలందించి అభివృద్ధిలోకి రావాలని ఆశిస్తున్నానన్నారు. అనంతరం మదీనా వాచ్ ఎండీ లైన్ హాజీ ఇంతియాజ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అవసరార్థం వారికి కావాల్సిన సేవలను ఏర్పాటు చేయడానికి మిడిల్ మాన్ సర్వీసెస్ ఉపయోగపడుతుందన్నారు. కేవలం యాప్ ద్వారా ఈ సేవలు పొందవచ్చని ఆయన తెలిపారు.
పంజాబ్ ఇందాక ఆన్ చేయమని చెప్తా.
సార్ ఏం లేదు సిస్టర్ ఇంట్లో ఉన్నాను.
అదే
తమ్ముడు కొత్త ఇంట్లో పోతున్నాను సార్.
ఇందాక చూసా ఏదో మీరు ఒక
కొత్త ఇంట్లో పోతున్నాను తమ్ముడు.
ఏదో ఒక బ్యూటీ పార్లర్ ఏదో ఒక ఓపెన్ చేసినట్టు.
ఆ, అవును.
యజ్దానీ ఆధ్వర్యంలో మిడిల్ మ్యాన్ సర్వీసెస్ షోరూమ్ని ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. యజ్దానీ మొదటి నుంచి కూడా చాలా చురుగ్గా పనిచేసేటువంటి అబ్బాయి, పది మందికి ఉపయోగపడాలా అని ఆలోచన కలిగినటువంటి ఒక సర్వీస్ ఓరియంటేషన్ ఉండేటువంటి ఒక మంచి వ్యక్తి.
సో అందుకే తనకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా ఒక మంచి గుర్తింపునిచ్చాం. యువజన విభాగం నగర అధ్యక్షుడిగా కూడా తనని పెట్టడం జరిగింది. కేవలం ఆ ఆ పోస్ట్కి అతన్ని సెలెక్ట్ చేసేటప్పుడు కూడా అతనిలో ఒక మంచితనం కానీ పది మందికి ఉపయోగపడాలా అనే ఆలోచన ఉండడం తనకి ఆ పదవి ఇవ్వడంలో కూడా కారణమైంది. అదేవిధంగా ఈరోజు ఈ షోరూమ్ కూడా మిడిల్ మ్యాన్ సర్వీస్ అనే షోరూమ్ని ప్రారంభించడం, దీని గురించి కూడా నేను అడిగినాను. అడిగినప్పుడు ఈ సామాన్యులకు కానీ పేదలకు కానీ ఇప్పుడున్నటువంటి మొత్తం ఎలక్ట్రానిక్ యుగం అయిపోతుంది, ప్రతిదీ కూడా డిజిటలైజేషన్ అయిపోతూ ఉంది. అన్నిటికీ కూడా స్మార్ట్ కార్డులు కానీ అన్ని రకాలైనటువంటి కార్డులను ఈరోజు అవసరమయ్యే పరిస్థితి ఉంది. మరి వీటన్నింటికీ కూడా ఒక సామాన్యుడు కానీ ఒక పేదవాడికి కానీ అంత అప్డేట్ కా కాలే కాలేడు. వాటి కోసం వెళ్ళడం కానీ అది సెర్చ్ చేసి దానికి సంబంధించినటువంటి కార్డులు తెచ్చుకోవడంలో ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వారందరికీ కూడా సర్వీస్ చేసినట్లుగా ఉండాలా, అదేవిధంగా షోరూమ్ను కూడా ఇంకొంచెం నీట్గా చక్కగా డెవలప్ చేయాలన్న ఒక మంచి ఆలోచనతో యజ్దాని ఈ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. ఇది తప్పకుండా పది మందికి ఉపయోగపడాలా, అతను కూడా పది మందికి దీంట్లో ఒక ఉపాధి కల్పించే విధంగా ఈ షోరూమ్ డెవలప్ అవుతూ సిటీలో కూడా ఇట్లాంటి షోరూమ్స్ మరిన్ని యజ్దాని ఆధ్వర్యంలో నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతను భవిష్యత్తులో కూడా ఒక మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు పెద్ద బజార్లో మిడిల్ మ్యాన్ సర్వీసెస్ అని చెప్పేసి మా యజ్దాని గారు ఓపెన్ చేయడం జరిగింది. మా పెద్దలు రావడం ఈ యొక్క అట్మాస్ఫియర్కి ఒక గ్రాండ్ సక్సెస్గా మారింది. సో ఇక్కడ మిడిల్ మ్యాన్ సర్వీసెస్ అంటే మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇళ్లల్లో ఏదో ఒక అవసరాలు ఉంటాయి. మనకు కావాల్సిన పర్సన్ రెడీగా లేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు సపోజ్ మీ ఇంట్లో కరెంటు పోయింది, ఒక కరెంట్ ఎలక్ట్రిషియన్ కావాలా, ఇమ్మీడియట్గా ఈ మిడిల్ మ్యాన్ సర్వీసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఫోన్ చేస్తే ఏదైనా వర్క్ మీకు చున్నం పని అయినా కానీ ఇమ్మీడియట్గా మధ్యాహ్నం నుంచి ఒక కూలీ పని కావాలా, ఒక వర్కర్ కావాలా, ఇమ్మీడియట్గా మీకు సర్వీస్ ఉంటుంది అందుబాటులో. మీ ఇల్లు మారాలా, ఇంట్లో సామాన్లన్నీ ఒకేసారి వ్యాన్ తోటి వచ్చి వీళ్ళు మొత్తం తీసుకుని ఒక అద్భుతమైన సర్వీస్. ఈ సర్వీసెస్ యాక్చువల్గా మెట్రో సిటీస్లో ఉన్నాయి. మన నెల్లూరులో యజ్దాని గారు ఆలోచించి మన నెల్లూరులో లేదే అని చెప్పేసి అటువంటి సర్వీస్ ఇక్కడ పెట్టడం అనేది మన నాకు మన నెల్లూరు ప్రజలకు ఎంతో గర్వకారణం. ఎందుకంటే ఇప్పుడు ఎటువంటి నీడ్స్ చాలా ప్రతి ఒక్కరిలో ఒక ఏదో ఒక అవసరం ఉంటుంది. ఒక మనిషికి ఇంట్లో పని చేయడానికి ఒక వర్కర్ అవసరం, అందరూ పెట్టుకోలేరు కదా, ప్రతి పనికి పెట్టుకోలేరు కదా. అది ప్రతి పనికి మిడిల్ మ్యాన్ సర్వీసెస్ ఉంది నెల్లూరులో. అది చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్కరు ఇది గమనించి యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ సర్వీస్ అన్నీ మీరు లాభం పొందుతారని కోరుకుంటున్నానండి. నమస్తే.
సర్వీస్ అనే ఇనాగ్రేషన్కి విచ్చేసిన మా గురువు, మా బాస్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, నా వెల్విషర్ నా శ్రేయోభిలాషి ఇంతియాజ్ భాయ్ గారికి, మరి అదేవిధంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఈరోజు ఈ మిడిల్ మ్యాన్ సర్వీస్ అనేది సామాన్య ప్రజలకు ఒక చిన్న కార్డు అప్డేట్ చేసుకోవాలి అని అంటే ఒక పూట ఒక అరపూట గడిపే పరిస్థితి. అలా కాకుండా వాళ్ళకి అతి దగ్గరలో సేవ చేయాలనే ఉద్దేశంతో, అంటే చాలా ఈజీ యాక్సెస్ ఉండే విధంగా వాళ్ళ టైం తగ్గాలని చెప్పేసి ప్రతి సర్వీసు ఏదైతే వాళ్ళు కోరుకుంటారో, ఏ పని అయితే వాళ్ళు చెప్తారో అదే మా పని.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.